C P I జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి మరణం అత్యంత బాధాకరమైన విషయం. ఆయన నిన్న రాత్రి తీవ్రమైన అనారోగ్యానికి గురై ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. పాలమూరు జిల్లా నుంచి వచ్చిన ఆయన నల్గొండ నుండి చట్టసభలకు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. కార్మికుల కోసం, కర్మ కర్షకుల కోసం మరి చట్టసభల్లో ఆయన ముఖ్యంగా పేద వర్గాల సమస్యలను లేవనెత్తినటువంటి విధానం ఎంతో ప్రశంసనీయమైంది. ఆయన విద్యార్థి ఉద్యమ నాయకుడిగా ఎదిగి విద్యార్థి దశలోనే ఎంతోమంది విద్యార్థులకు ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఆయన ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం అనేది నిజంగా మన తెలంగాణ రాష్ట్రానికి ఒక గర్వకారణం. ఆయన ఎప్పుడు కూడా ఈ యొక్క సేవా మార్గాన్ని వదిలిపెట్టి ఉండలేదు. చివరికి మొన్న రాష్ట్ర నాలుగవ పార్టీ సమావేశాల్లో ప్రసంగించిన తర్వాత ఈ అస్వస్థతకు గురి కావడం జరిగింది. అంటే ఆయన చివరి శ్వాస వరకు కూడా పేద ప్రజల కోసం పనిచేసినటువంటి తీరు నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఆయన లేని లోటు ప్రజాస్వామ్య ఉద్యమాలకు, పేదలకు, కార్మికులకు, కర్షకులకు మరి కొట్టొచ్చినట్లు కనపడే అవకాశం ఉంది. ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ మన హృదయాల్లో ఎల్లప్పుడూ చిరస్థాయిగా ఉండిపోతారు. ఆయన మృతికి మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర శాఖ తరపున నివాళులర్పిస్తున్నాము, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఆయన ప్ర పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాము. జై భీమ్, జై భారత్.